బాపట్ల జిల్లా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఆధ్వర్యంలో ఏలూరి ట్రస్ట్ ఆస్టర్ సంఘమిత్ర ఇక ఆసుపత్రి వారిచే పర్చూరు మండలం ఇసుకదర్శిలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ మెడికల్ క్యాంపు యొక్క వివరాలను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. గతంలో ఏలూరి ట్రస్ట్ ఆస్టర్ సంఘమిత్ర ఆసుపత్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అనేక వైద్య శిబిరాలు విజయవంతంగా నిర్వహించామని వైద్యులు తెలిపారు. ఈ నేపథ్యంలోనే మరోసారి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు.
ఇంకొల్లు మండల పార్టీ ప్రెసిడెంట్ నాయుడు హనుమంతరావు గారు, అట్లానే మాతూరు మండల పార్టీ ప్రెసిడెంట్ నాగేశ్వర గారు వస్తున్నారు. ఈ క్యాంప్.
ఆలోచించి ఆయనతో డిస్కస్ చేసి ఒకటి పెడదాం అనుకుంటున్నామండి. ఇప్పుడు రేపు క్యాంప్కి వచ్చేసరికి ఇరవై ఐదు ఒకటో తారీఖున ఏదైతే జరుగుతుందో దానిలో ఐదు స్పెషాలిటీలు, ఎందుకంటే విలేజెస్లో మనకి కార్డియాలజిస్టులు, న్యూరాలజిస్టులు అవైలబిలిటీ లేదు కాబట్టి మన క్యాంపులో కార్డియాలజిస్టు, న్యూరాలజిస్టు, ఆర్థోపెడిక్స్, ఎముకలకి సంబంధించిన వాళ్ళు, దాని తర్వాత జనరల్ మెడిసిన్ డాక్టర్ గారు, వీళ్ళందరూ వస్తున్నారండి. అండ్ ఛాతీకి సంబంధించిన డాక్టర్ గారు, పల్మనాలజిస్టు, వీళ్ళందరూ కూడా వస్తున్నారు. సో ఎంతమంది వీలైతే అంతమంది ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకోమని కోరుతున్నాం. ఎందుకంటే చాలా క్యాంప్స్లో ఏమవుతుందంటే అప్పుడు వరకు అసలు వాళ్ళకి షుగరు, బీపీ ఉందన్న సంగతి కూడా తెలియలేదు తెలియట్లేదు. సో అలాంటి వాళ్ళకి చాలా మందికి కూడా ఈ క్యాంప్స్ చాలా ఉపయోగపడుతున్నాయండి. ఫస్ట్ టైం ఐడెంటిఫై అవుతున్నాయి, ఓ మనకి ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి ఆ ప్రాబ్లమ్ని ఆ తర్వాత వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వటము, వీలైన కొన్ని.
కాన్స్టిట్యున్సీలో ఉన్న బొన్స్పూడి గ్రామం, ఇప్పుడు ఎక్కడైతే క్యాంప్ జరుగుతుందో అదే మండలం అండి. నేను యాక్చువల్గా అయితే బాంబేలో ఉంటానండి, ఫార్మాస్యూటికల్ కంపెనీ రన్ చేస్తాను. సో నాకు రమేష్ కార్డియాక్ హాస్పిటల్ తోటి అనుబంధం అనేది నా ఫార్మా ఫార్మా కెరియర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఉందండి. దాదాపు ఇరవై సంవత్సరాల కిందటే ఈ ఏరియాలో ఎస్పెషల్లీ విజయవాడ నుంచి తిరుపతి మధ్య అతిపెద్ద కార్డియాక్ హాస్పిటల్ స్టార్ట్ చేసిందే రమేష్ గారు అండి. అప్పుడు సిటీ కార్డియాక్ అని ఉండేది, తర్వాత రమేష్ కార్డియాక్ అని రూపాంతరం చెందింది. ఆ తర్వాత రమేష్ ఆస్టర్ రమేష్ హాస్పిటల్ అని చెప్పి రూపాంతరం చెందింది. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసరికి విజయవాడ నుంచి ఈ ఒంగోలు మధ్య చాలా బ్రాంచెస్ వాళ్ళకు ఉన్నాయండి. అప్పటి నుంచి కూడాను వాళ్ళు క్యాంప్స్ మీదే ఎక్కువగా, అవేర్నెస్ క్యాంప్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ రమేష్ కార్డియాక్ వాళ్ళు మచిలీపట్నం కానీ వాళ్ళ విజయవాడ బ్రాంచ్ ఉంది, మచిలీపట్నం, తెనాలి, చీరాల అవతల వైపు వెళ్ళేసరికి తక్కువ ఉండేవాళ్ళు. అవేర్నెస్ క్యాంప్స్ చేస్తూ వచ్చారండి. ఆ ప్రాసెస్లోనే బ్రాంచెస్ కూడా పెరిగాయి. ఆ ప్రాసెస్లోనే ఎక్కువ మంది డాక్టర్లు కూడాను వాళ్ళతో అసోసియేట్ అయ్యారు. ఇప్పుడు మన ఏలూరి సాంబశివరావు గారు మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నిక ఎన్నికై ఉన్న ఏలూరి సాంబశివరావు గారు.
ఆయన ఆయన నియోజకవర్గం నుంచి వచ్చే ప్రజల గురించి బాగా ఆలోచిస్తారు. మా వరకైతే ఎప్పుడైతే వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పటి నుంచి ప్రతిరోజు వాళ్ళ స్టేటస్ కనుక్కుంటారు, వాళ్ళకి అవసరమైతే ఆర్థిక సహాయం చేస్తారు. అలాంటి నాయకుల్ని మేము చాలా అరుదుగా చూస్తాం. అంత కన్సిస్టెంట్గా పేషెంట్ హెల్త్ను డైలీ అడిగి తెలుసుకునే నాయకులు చాలా తక్కువ మంది ఉంటారు. ఏదో మరీ పెద్ద ముఖ్య నాయకులు అయితే నాయకులు కనుక్కుంటారు, కానీ చిన్న ప్రజల గురించి, కార్యకర్తల గురించి అట్లా కనుక్కునే నాయకులు చాలా తక్కువ మంది. ఆయన ఒక సపోర్టు, ఆయన ఒక ఎంకరేజ్ ఉంది ఉండబట్టే మేము ఈ సంవత్సరంలోనే ఇక్కడ మూడో మెగా క్యాంప్ చేయగలుగుతున్నాం అండి. ఇదే విధంగా ఇందాక మేడం గారు చెప్పినట్టు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వీలైనన్ని పరీక్షలు, మందులు ఇవ్వగలుగుతాం. ఎవరికైతే ఫర్దర్గా ఇంకా టెస్టులు చేయాలంటే వాళ్ళందరికీ కూడా రాయితీ కార్డులు ఇస్తాం. మీ ద్వారా, మీడియా ద్వారా ఇది ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఈ యొక్క మెగా క్యాంప్ గురించి తెలుసుకొని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా జర్నలిస్టులకి మేము అంతకుముందు కూడా కార్డ్స్ ఇచ్చామండి మీ యొక్క హెల్త్ గురించి. ఎందుకంటే జర్నలిస్ట్ కనుక మీరు చూస్తే చాలామంది వాళ్ళ ఆరోగ్యం గురించి పట్టించుకోవట్లేదు స్టడీస్ చూస్తే. అందుకనే దాన్ని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళ హెల్త్ని ఇంప్రూవ్ చేయాలని వాళ్ళందరికీ కూడా కార్డ్స్ ఇచ్చామండి. కానీ దురదృష్టవశాత్తు చాలా తక్కువ మంది ఉపయోగించుకున్నారు. అట్లీస్ట్ ఈసారి మీ వల్లన ఇక్కడ ఉన్న జర్నలిస్టులు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.
ఇరవై ఒకటవ తారీఖు చినవంగంలో ఏలూరి సాంబశివరావు గారి సారథ్యంలో రమేష్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జరుగు మెగా క్యాంపుకి భారీగా సుమారు అంటే వన్ ఎయిటీ మెంబర్స్ దాకా వస్తారన్నారు.